చంపాడు ఆ అమ్మాయి ఎవరైతే అమ్మాయి ఆ అమ్మాయి మీద అటాక్ చేయడానికి వస్తే తల్లిదండ్రు అడ్డం చంపాడు దానికి చంపేశాడు వాడు గంజాయి మధ్యలో అంట తర్వాత అమ్మాయి కూడా బాగా సీరియస్ ఇంజరీస్ అయినాయి నా ముద్దే ఉంది అసలు తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నడికినాడు అబ్బాయి మొత్తం ఏమంటారు మొత్తం నోరు మీద కూడా కాట్లు సో చాలా సీట్ ఇంజరీ మా ఎక్స్ఎమ్ పెద్ద సుదర్శన్ రెడ్డి గారు తీసుకున్న విషయాన్ని టూ రిక్ వస్తే వాళ్ళ ఫ్యామిలీ భయపడుతున్నారు దీస్ ఆర్ ట్రైబల్ థింగ్స్ వాళ్ళు భయపడుతున్నారు ఆ పిల్ల బయటకు వస్తే వాడు మమ్మల్ని చంపేస్తాడు అని భయపడుతున్నారు సో వీ నీడ్ టు గివ్ కౌన్సిలింగ్ వీ నీడ్ టేక్ టు షెల్టర్ టేక్ కేర్ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఉంది అకారెంట్లీ ద లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ రెస్పాండెడ్ వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒక బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లీస్ ఉంటారో దోజ్ బ్ ఎయిడెడ్ అండ్ అబేటెడ్ అండ్ దే ఆర్ నాట్ బిఫెక్ लोकल सर्पंच गणेश नल्क सपर्ट रेस्पेकिन अ मैटर सीरिय मै अमु रुदर्शन रेड्डी गलमनता अवसर अब इधर एमएलए वेरी सीरीय दिस् मैटर इधर चल पिपूर्वस्था अबाई मैनर आस्ट इयर इंटरमीडियो जस्टिस Kindly, kindly I request you to take care. Thank you, thank you, sir. Bye, madam. इतना डबल देने में ना, माने माने इतना अमूर्ती. लगा देने में ना जरूरी, मुझे बावजूद. नहीं, पेड़, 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 पेड़ ఎప్పటి ధైర్యం అక్కడప్పుడు ధైర్యం ఉంటుంది నా ఆరోగ్యం బాగా ఏంటంటే మళ్ళా కొంచెం ఫస్ట్ వెళ్తాను నేను ఇస్తాను మీ ద్వారా